హాయ్ అండి, welcome to Reshoka -anu food and vlogs. ఈరోజైతే నేను చాలా మృదువుగా అసలు పగుళ్ళు రాకుండా గులాబ్ జాములు అనేది పర్ఫెక్ట్గా ఎలా చేయాలి ఏంటి అనేది చిన్న చిన్న చిట్కాలతో అయితే నేను చెప్తానండి. ఎప్పుడు చేసినా పైన పగుళ్ళు వచ్చి లోపల ఉడకకుండా గడ్డ కింద ఉండిపోతుంది కదండి చాలా మందికి. నేను చెప్పే చిట్కాలు పాటించినట్లయితే పర్ఫెక్ట్గా గులాబ్ జాములు అనేవి చాలా మృదువుగా వస్తాయండి. చాలాసేపు కూడా పాకంలో ఉంచిన అవసరం లేదు, వెంటనే పీల్చుకుంటాయి. చాలా సాఫ్ట్ అయిన గులాబ్ జాములు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చూద్దామండి. ముందుగా గులాబ్ జామ్ మిక్సీ ఏదైనా పర్లేదండి, ఏ కంపెనీ అయినా పర్లేదు. మీరు ఒక కొలత పెట్టుకోండి. దాన్ని కొలతతో పాటు నాకు ఒక కప్పున్నర అయితే వచ్చిందండి. ఆ కప్పున్నరకి కొంచెం పాలైతే తీసుకుంటున్నాను, మీగడ పాలైతే తీసుకుంటున్నాను. మీగడ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే, లేకపోతే లేదు. ఒక అరకప్పు పాలు తీసుకుని దాంట్లో ఇట్లా మృదువుగా కలుపుకోవాలండి, మరీ పిసికేయకూడదు, చపాతీ పిండి పిసికినట్టు. ఇట్లా కొంచెం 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 పోసుకుంటూ ఇలా వేళ్లతోనే చక్కగా మృదువుగా కలుపుకోవాలి. మనకి ఎయిర్ బబుల్స్ అనేవి అలా ఫామ్ అవ్వాలన్నమాట వాటిల్లో. అప్పుడు మీకు నాకైతే ఒక అరకప్పు పాలైతే పట్టిందండి. అది 175 గ్రామ్స్ అండి పిండి కొలత లెక్కనైతే, కప్పుల లెక్కనైతే కప్పున్నర వచ్చింది. సో పాలైతే అరకప్పు అయితే పట్టినాయి. చాలా మృదువుగా అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా చపాతీ పిండిలా గట్టిగా అయితే మర్దన చేయొద్దు. ఇది జస్ట్ అలా కలిపేసి మనం కొంచెం నెయ్యి అయితే వేసేసుకుని పక్కన ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేయాలి పిండికి, అంతే అండి. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసినండి. వేసేసిన తర్వాత మనకి ఇంకా చేతికి అతుక్కోవడం అది ఏముండదు, చక్కగా వచ్చేస్తుంది అంతాని. ఇప్పుడు ఒక 10 నిమిషాలు గిన్నె మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేసాను. పాకం అయితే పట్టేసుకుందాం అండి. మనం కప్పున్నారు కదండి, 2 కప్పులు అయితే పంచదార తీసుకోండి. 2 కప్పులకి 2 కప్పులు వాటర్, సేమ్ క్వాంటిటీ వాటర్ అన్నమాట. ఇలాగా వాటర్ వేసేసుకుని బాగా పంచదార అంతా కరిగిపోయేలాగా మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇది చూద్దామండి 10 నిమిషాలు. చూసారా, లోపల ఇలా విడదీసి చూపిస్తాను చూడండి. పిండి చూసారా, ఎయిర్ బబుల్స్ అనేవి ఉన్నాయి లోపల. అలా ఉండాలన్నమాట పిండి అనేది. అప్పుడు మీకు గులాబ్ జామ్ అనేది మెత్తగా పెర్ఫెక్ట్ గా అయితే లోపల కూడా ఉడికి జ్యూస్ అనేది పీల్చుకుంటుంది. మనం నెయ్యి అయితే వేసాం కదండి లాస్ట్ లో. సో మీరేమి నెయ్యి అద్దుకుని చేయక్కర్లేదు. ఉండలు అనేవి కొంచెం మృదువుగా చేసుకోవాలండి. ఉండలు అనేవి మరీ గట్టిగా నొక్కేసి చేయకూడదు, అలా పై పైన చేసుకోవాలి రౌండ్. అప్పుడు మీకు పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. అది వచ్చేసి సెకండ్ టిప్ అండి. ఇప్పుడు మనం పాకంలోకి కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకుందాం అండి.
పంచదార నీళ్ళు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక జిగురు స్ట్రక్చర్ అంటే మనం పట్టుకుంటే ఒక జిగురు లాగా వచ్చే వరకు ఉంచుకోవాలంతే. లాస్ట్లో ఒక చెంచాడు నిమ్మరసం అయితే వేస్తున్నాను అండి, ఎందుకంటే క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి. పాకం అనేది చక్కగా ఎప్పుడు ఇంకా అలాగే ఉంటుంది అనమాట. ఇలా వేస్తే కనుక మరీ చిక్కగా అయిపోదు, అలా అని గడ్డ కట్టేదు. అలాగే మనం ఎలాగా పెట్టుకున్నామో అలాగే ఉంటుంది. ఇప్పుడు నూనె అయితే పెట్టేసుకుందామండి. నూనె కూడా ఇది థర్డ్ టిప్ అండి. మనం మునిగే అంతవరకు నూనె వేసుకోవాలి. కొంచెమే కదా గులాబ్ జాములు అని చెప్పేసి తక్కువ నూనెలో ఫ్రై చేయకూడదు. అది కూడా మనం గులాబ్ జాములు స్ట్రక్చర్ దెబ్బతినడానికి అవకాశం ఉంది. సో గులాబ్ జాములు మునిగేంత వరకు నూనె అయితే వేసుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని ఫ్రై చేయాల్సి ఉంటుంది. కొంచెం నూనె మీడియం కాగానే ఈ గులాబ్ జాములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదలాలండి. కొంచెం ఒక 2 సెకండ్స్ గ్యాప్ ఇవ్వాలి ఒక్కొక్క దానికి, ఎందుకంటే అన్నీ ఒకేసారి అయితే నూనెలో వదలకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిమ్మలంగా వదలాలి. కొంచెం వదిలిన తర్వాత ఇప్పుడు పైన గరిటతోటి మనం తిప్పుకుంటా ఉంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. ఇలాగా చూసారా, పగలకుండా చక్కగా పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తాయి. వేగిన తర్వాత మీకు దగ్గరగా అయితే చూపిస్తాను నేను. చాలా మృదువుగా భలే వచ్చినాయండి గులాబ్ జాములు మాత్రం. ఈ టిప్స్ పాటించి చేశారనుకోండి, ఏ పిండితో అయినా మనం గులాబ్ జాములు అనేది పర్ఫెక్ట్గా అయితే చేసేసుకోవచ్చు. తర్వాత 2-3 సార్లు వేసుకుంటాం కదండి పిండి అన్న తర్వాత చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మనం పాకంలో అయితే వేసేసుకోవాలి. పాకం అనేది బాగా చల్లారిపోకూడదండి. మనకి చల్లారిపోతే కనుక అవి పీల్చుకోవు, కొంచెం వేడిగానే ఉండాలి. వేడిగా ఉన్న పాకంలో మాత్రమే వేయాల్సి ఉంటుంది. వేడి వేడి గులాబ్ జాములు తీసిన వెంటనే. అది ఫోర్త్ టిప్ అండి. అదిగోండి వేస్తున్నాను చూసారా, అప్పుడే ఫస్ట్ వేసినవి నానిపోయినాయి అండి. ఇది సెకండ్ అనమాట. ఇంకా థర్డ్ వెంటనే నానిపోతున్నాయండి, ఎందుకంటే మనం పిండిని కలిపిన విధానం అది బాగుంది కదా. ఇది థర్డ్ అండి. ఇవన్నీ వేసేసి కొంచెం పాకం అన్నిటికీ పట్టేలా చూసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు సరిపోతుందండి. మొత్తం పాకం అంతా పీల్చుకుంటాయి. చూద్దాం ఎలా ఉన్నాయో. చూసారా, పర్ఫెక్ట్ గులాబ్ జామున్ అయితే.